Nellore Navapeta Kovarapu Balaji ఆధ్వర్యంలో వందలాది మంది ఆటో డ్రైవర్లు మాజీ మంత్రి నారాయణ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నారాయణ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం పాలనతో విసుగు చెందిన ఆటో యూనియన్ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారని అన్నారు. ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది టీడీపీ ప్రభుత్వమేనని, అన్ని వర్గాలకు తగిన న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, నగర అధ్యక్షులు మామిడాల మధు, మొయినుద్దీన్, తాళ్లపాక అనురాధ, తెలుగుదేశం పార్టీకి చెందిన క్లస్టర్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జపాన్లో యూనిట్కి ఖర్చు 75 పైసల నుంచి 50 పైసల నుంచి 75 పైసలే. కారణం ఏంటంటే వాళ్ళు డిఫరెంట్ సోర్సెస్లో ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తుంటారు. అలా మన నాయకుడు ఆలోచించాడు. కానీ నాయకుడికి అధికారం రాగానే ఫస్ట్ మనం ఇచ్చిన ప్రాజెక్ట్ చేశాడు. పోలవరం అయిపోయి ఉంటే అక్కడ దాదాపు 750 మెగావాట్ల ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయ్యిండేది. అది తక్కువ రేటుతో అయ్యిండేది. అది కానీ వచ్చింటే ఎలక్ట్రిసిటీ రేటు తగ్గించేసినవాడు, కానీ దాన్ని చెడగొట్టారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నాశనం చేసింది. ప్రజలు అన్ని రకాల ఇబ్బంది పడుతున్నారు. ఒక రకం కాదు, అంటే వ్యాపారస్తులు కాదు, ఇండస్ట్రియలిస్టులు కాదు, చిన్న చిన్న ఆటో కార్మికులు కాదు, చిన్న చిన్న కూలీ వాళ్ళు కాదు. కూలీ వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఎంత, రోజుకు 200 నుంచి 700. ఖర్చు ఎంత పెరిగిపోయింది, అబ్నార్మల్ పెరిగిపోయింది. వాళ్ళకు కూలీ అంటారా, నెలలో 30 రోజులు ఉండదు, నెలలో ఏ 20 రోజులు 15 రోజులు ఉంటుంది. ఇలాంటి ఏమీ నాయకుడికి పట్టదు. డెవలప్మెంట్ అవసరం లేదు. అసలు డెవలప్మెంట్ అంటే రాష్ట్రము బాగుపడాలంటే ఇండస్ట్రీస్ రావాలండి. దేనికి బాగుపడదు. ఇండస్ట్రీస్ రావాలా, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా, రోడ్లు, డ్రైన్స్, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలా. అవి ఏమీ లేదు. కాబట్టి 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో వస్తుంది. ఎలాంటి మెజారిటీ అంటే వైసీపీకి సింగిల్ డిజిట్ లోపలే ఉంటుంది, నేను చెప్తున్నాను. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీ వస్తుంది. కార్మిక నాయకుల, ఆటో కార్మికుల యొక్క సమస్యలన్నీ నేను తెలుసుకుంటున్నా డీటెయిల్గా, ప్రతి ఇంటికి పోతుండా, ఆ కార్మిక నాయకులను అడుగుతుండా, ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళ సమస్యలన్నింటినీ పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత, కాబోయే ముఖ్యమంత్రి ముందు పెట్టి వాళ్ళ సమస్యలన్నీ తీర్చడం జరుగుతుంది.
ఎటువంటి రోడ్లు ఉన్నాయి, ఈ చెత్త నాయాలు వచ్చిన కాడ నుంచి రోడ్లు ఎట్లున్నాయి, మన ఆటో అసలు ఆటో పదమే లేవు. మనం వాడిని మనం ఎవరు అడగలా, మనం ఎవరు అడిగామా? వీడు 10,000 రూపాయలు ఇచ్చి, వీడి అధికారం మతం కోసం 10,000 రూపాయలు ఇచ్చి ఉచిత సెలవులు కొట్టిస్తా ఉన్నాడు మనకు. సో దయచేసి నా అన్నదమ్ముల్ని అంతా ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మనం ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు పడతామని మనకు తెలుసు. మనం ఆ ఇబ్బందులు తొలగాలంటే నెల్లూరు అభివృద్ధి ప్రదాత, I mean Ponguru Narayana స్వామి ఎంత గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకుంది. దయచేసి మరొకసారి చెప్తున్నాను, ఈ సైకో జగన్ పక్కకు పంపించేసి బాబు గారిని త్వరగా రప్పించుకోవాలా. మన కార్మికులంతా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నడుం బిగించి మన పొంగూరు నారాయణ సార్ని కోటంరెడ్డి శ్రీరామ్ చెప్పినట్టు 50,000 మెజార్టీతో గెలిపించాలని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి వచ్చినటువంటి ఆటో సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, గత 4.5 సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆటో కార్మికులే కాదు ప్రతి ఒక్కరు కూడా ఎంత నరకాన్ని అనుభవిస్తున్నారో ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి ఆటో కార్మికులను చూస్తుంటే అర్థమవుతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.